తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారితే భారత రాష్ట్ర సమితి భారతీయ జనతా పార్టీలో విలీనం అవ్వాలని ప్రయత్నించిందా? కేటీఆర్ స్వయంగా దీనికి సిద్ధపడ్డారా? ఇది తాజాగా సంచలనాత్మకమైంది. ఇప్పటిదాకా కవిత చెప్తూ వచ్చింది ఆ మాటలు, కానీ అది నిజం కాదు అని చెప్తూ వచ్చారు కేటీఆర్. అదంతా అబద్ధ ప్రచారం అన్నటువంటిది కేటీఆర్ టీం ప్రొజెక్ట్ చేసుకొచ్చింది. సీఎం రమేష్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ, ప్లస్ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రేవంత్ కానీ కేటీఆర్ కానీ వీళ్ళందరూ ఒకటే బ్యాచ్ స్నేహితులే. అలాంటి సీఎం రమేష్ ఎప్పుడూ ఇట్లాంటి ఆరోపణ చేయలేదు. ఫస్ట్ టైం ఒక సంచలనాత్మకమైనటువంటి చెప్పుకొచ్చారు సమాచారం. ఆయన చెప్పే దాంట్లో కాస్త అంటే కేటీఆర్ మీద కోపంతో చెప్పారనుకోవడానికి ఏదో ఒకటి రెండు స్టేట్మెంట్లు ఉంటుంది, కానీ నేరుగా కీలకమైన పాయింట్ చెప్పుకొచ్చారు. కవిత అరెస్ట్ తర్వాత కవితను వదిలేయడంతో పాటుగా అన్ని కేసులకు సంబంధించి తన జోలికి రాకూడదు, బీఆర్ఎస్ జోలికి రాకూడదు, బీఆర్ఎస్ నాయకుల జోలికి రాకూడదు, బీఆర్ఎస్ని అవసరం.